వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ ఏడాది ఉగాది పర్వదినం త్వరలోనే రాబోతుంది ఈ కొత్త సంవత్సరము ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందని ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉంటారు దానిలో భాగంగా కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కుంభరాశి వారికి యొక్క సంవత్సరంలో రాబోయేటటువంటి నూతన సంవత్సరము మిశ్రమ అదృష్టాన్ని అనుభవిస్తారు అప్పుడప్పుడు సగటు ఫలితాల కంటే అద్భుతమైనటువంటి ఫలితాలు సాధిస్తారు ఒకవైపు మొదటి ఇంట్లో శని ప్రభావం మార్పు మార్చి తర్వాత క్షీణిస్తుంది ఇది మీకు మరింత శక్తివంతంగా మరియు శక్తివంతంగా అనుభూతి చెందడానికి ఎంతగానో సహాయపడుతుంది మీరు అసంపూర్తిగా ఉన్న పనులన్నింటినీ కూడా ఎంతో వేగవంతంగా చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉండబోతున్నారు ప్రయాణం మీకు ప్రయోజనాలను అందిస్తూ ఉంటుంది మీ తర్వాత మొదటి ఇంట్లో రాహు సంతరించడం వల్ల మరోసారి అదే సమస్యలు తలెత్తవచ్చు సమస్యల స్వభావం అయితే స్వల్పంగా మరి కొనసాగుతుంది ఇంకా చెప్పాలంటే అవి పూర్తిగా అదృశ్యం కాకపోవచ్చు కానీ అవి గతంలో ఉన్నంత చెడ్డగా కావు మీ యొక్క ఆరోగ్యాన్ని చూసుకోవడం అలాగే మీ నిజమైన శక్తిని అనుగుణంగా పనిచేయడం అర్థం ఇది మీ యొక్క ఆరోగ్యాన్ని సానుకూల పద్ధతిలో నిర్వహిస్తుంది అలాగే మీ పనిని క్రమంగా పూర్తి చేయడంలో మీకు ఎంతగానో సహాయపడుతూ ఉంటుంది మీ తల్లి ఆరోగ్యాన్ని పరిహింపించడం ద్వారా చాలా ముఖ్యము మీ మధ్యకాలం తర్వాత బృహస్పతి మీకు అనుకూలమైన స్థితిలో ఉంటాడు వివిధ ప్రయత్నాల విజయం సాధించడంలో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది మీరు విద్యార్థి అయితే మీ మధ్య నాటికి మీ గ్రేడ్లు గణనీయంగా మెరుగుపడతాయి ఇక బృహస్పతి సంచారం నుండి ప్రేమ సంబంధాలు మీకు మెరుగమైన ఫలితాలు ఇవ్వబోతు ఉన్నాయి కుంభరాశి వారికి చెప్పాలంటే ఇది అద్భుతమైన సమయం చెప్పవచ్చు గతంలో ఉన్నది చెడ్డ ఫలితాలు అయితే రావు మీరు విద్యార్థి అయితే కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము వివిధ ప్రయత్నాల్లో విజయం సాధించడంలో మీకు ఎంతగానో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి మీరు విద్యార్థి అయితే మే మధ్య నాటికి మీ గ్రేడ్లు గణనీయంగా పెరుగుతాయి బృహస్పతి సంచారం నుంచి ప్రేమ సంబంధాలు కూడా ఎన్నో ప్రయత్నాలు పొందుతాయి బృహస్పతి సంచితార్థ నిశ్చితార్థ వివాహం మరియు వైవాక జీవితానికి అనుకూలంగా ఉంటుంది మీ జీవితంలో మీరు ఏవైతే సాధించాలనుకున్నా అవన్నీ తిరిగి సాధించేటువంటి తరుణం వచ్చేసింది బృహస్పతి మీ యొక్క సమస్యలను తొలగించడానికి ప్రయత్నిస్తాడు మీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి పని వ్యాపారం ఉద్యోగం మొదలైన వాటిలో చిన్న చిన్న తేడాలు వచ్చినా అవన్నీ పూర్తిగా ఎడతెరిపు లేకుండా తొలగిపోతాయి ఈ సంవత్సరం వివిధ రంగాల్లో చిన్న సమస్యలు ఎదుర్కొంటారు కాబట్టి ఆలోచించి ఆలోచనాత్మకంగా ప్రిపరేషన్ చేసుకుంటే మీరు వాటిని విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కుంభరాశి జాతకులకు ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యం చూసినట్లయితే మొదటి అర్ధభాగం కంటే రెండవ భాగం బలంగా ఉంటుంది ఈ రాశికి అధిపతి ఇంకా లగ్నాథుడైన శని సంవత్సరంలో ప్రారంభం నుంచి మార్చి నెల వరకు తన సొంత రాశిలో మొదటి ఇంట్లో ఉంటాడు శని దాని సొంత రాశిలో ఉన్నందున మొదటింటి ద్వారా దాని సంచారం అనుకూలంగా లేనప్పటికీ కూడా ఎక్కువ ప్రతికూల ప్రభావాన్ని చూపుడు ఇటువంటి ముఖ్యమైన ఆరోగ్య సమస్యలు దారితీవు అని సూచిస్తూ ఉంటుంది అదేవిధంగా మార్చి నెల తర్వాత రెండవ ఇంట్లోనికి ప్రవేశిస్తాడు ఇది శని గ్రహానికి అనుకూలమైన సంచారం అని నమ్మరు మే నెలలో ప్రారంభమయ్యే మొదటి ఇంట్లో రాహు కూడా సంచరిస్తాడు కుంభము రాశి ఫలితం రెండు వేల ఇరవై ఐదు రాహు మీ జీర్ణ ఇంకా మానసిక సమస్యను తొలగించవచ్చు అంటే రాహు మరియు శని మీ ఆరోగ్యంతో క్షీణతను సూచిస్తుంది ఒక ప్రకాశవంతమైన ప్రదేశం ఉంటుంది బృహస్పతి మీ ఐదు ఇంట్లో మే నెల మధ్య నుండి నెలాఖరు వరకు ఉంటాడు బృహస్పతి ఐదు ఇంట్లో ఉన్నప్పుడు మీ అదృష్టం సంపాదన ఇంకా మొదటింటిని పరిశీలిస్తుంది కాబట్టి ఇది మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి చేతులు కడుపు సమస్యలు సుష్టంగా కనిపిస్తాయి కుంభరాశివారు విద్యా పరంగా చూసినట్లయితే అనేక రకాల విద్యలు బలపడతాయి ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా కళ మరియు సాహిత్యంలో నిమగ్నమైనటువంటి విద్యార్థులు మరింత గొప్ప ఫలితాలు సాధిస్తారు మీ యొక్క ఆరోగ్యం బాగుంటే అద్భుతమైన విద్యా ఫలితాలు పొందుతారు ఈ వారి చదువుల్లో కూడా అద్భుతంగా ఉన్నారు ధనుసు రాశి వారికి వ్యాపార పరంగా కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది కొంత ఎక్కువ విజయాన్ని పొందుతారు చాలా ప్రయత్నం చేస్తే వ్యక్తులు ఖచ్చితమైన రికార్డులు నిర్వహించడానికి ఇది షెడ్యూల్ను అనుసరించడం కూడా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది దవ ఇంటిపైన శని యొక్క దృష్టి కారణంగా మీ యొక్క సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు వ్యాపారం కొద్దిగా నెమ్మదిగా ఉంటుంది తర్వాత పనులు పుంజుకుంటాయి బృహ బృహస్పతి యొక్క దృష్టి మే మధ్యకాలం నుంచి మీ పదవి ఇంటి మీద ఉంటుంది కాబట్టి మీ వ్యాపారాన్ని సానుకూలంగా చేస్తుంది ముఖ్యంగా విదేశీ వ్యాపారాలతో వ్యాపారం చేసే వ్యక్తులకు మంచి ఫలితాలు వస్తాయి మే మే నెల మధ్యకాలం తర్వాత మీ పనితీరు మెరుగుపడుతుంది అలాగే ఈ ప్రణాళిక మరియు అవుతాయి ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సరం వృద్ధులు తన సంసార సమయంలో సాధారణంగా మీకు అనుకూలంగా కనిపిస్తాయి మీ పది ఇంటికి అధిపతి కుజుడు యొక్క సగ సంచారం కలిగి ఉంటాడు వ్యాపార సంబంధాల విజయాల్లో మీరు అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు ఈ రాశి వారికి కెరీర్ పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది ఆరుంటిపై అన్యమైన సమయం మీకు ఎటువంటి ప్రతికూల ఫలితాలను ఉండవు కాబట్టి మీరు యథావిధిగా పనిని కొనసాగించవచ్చు అలాగే మీరు మీ కష్టాన్ని తగిన ఫలితాలను అందుకోబోతున్నారు ఉన్నారు రాహు కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు ఇటువంటి ముఖ్యమైన ఆటంకాలు ఉండవు మీరు సహోద్యోగులతో సానుకూలమైన పని సంబంధాలు కొనసాగించాలంటే ఇంకా పని ఆదాయంగా కూడా చూడాలంటే ఈ సంవత్సరం మీరు కమ్యూనికేట్ చేసే విధానం కూడా అద్భుతంగా ఉంటుంది యజమానులు మరియు ఉన్నతాధికారులు మాట్లాడేటప్పుడు సరైన పదాలు ఎంచుకోవడం కూడా అవసరము చిన్న చిన్న విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే ఉద్యోగం సాఫీగా సాగిపోతుంది మీరు ఉద్యోగాన్ని మారాలనుకుంటే కనుక మీకు అద్భుతంగా ప్రయత్నాలు వస్తాయి బాధ్యతలు నెరవేర్చడం గొప్ప విషయం అయినప్పటికీ ఇతరుల ప్రశంసల కోసం మీ ఆరోగ్యాన్ని పనంగా పెట్టడం మంచిది కాదు మీ ఉద్యోగాన్ని శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోండి మీ కెపాసిటీ తగ్గట్టుగా బాధ్యత స్వీకరించడం సరైనది కుంభరాశివారి ఆర్థిక ఫలితాలు అద్భుతంగా ఉంటాయి ఆదాయపరంగా పరంగా రెండవ భాగం చాలా బలంగా ఉంటుంది మీ యొక్క లాభగృహానికి అధిపతి అయిన ప్రారంభం అధిపతి అయిన మధ్యకాలం తర్వాత లాభగృహం యొక్క అధిపతి ఐదు ఇంటికి వెళ్తాడు అక్కడ అది లాభ లాభగృహాన్ని చూపుతుంది ఇంకా మీకు గొప్ప లాభాలను అందిస్తుంది అర్ధ భాగం ఆదాయ పరంగా సగటు ఉంటుంది ఇది అద్భుతమైన ఫలితం అందిస్తుంది ఈ రాశి వారికి శనిగ్రహం ఏక కాలంలో డబ్బును ప్రభావితం చేస్తుంది డబ్బు పొదుపు విషయానికి వస్తే రెండు పరిస్థితుల సంవత్సరం డబ్బు ఆదా చేయడం కొంచెం సమస్యగా ఉంటుంది అని మీరు నిర్ధారిస్తుంది ఆదాయ పరంగా కూడా మొత్తం బలంగా ఉన్నప్పటికీ కూడా పొదుపు పరంగా ప్రతికూలంగా ఉండే ఉన్నాయి అందుకని మీరు సంవత్సరం ఆర్థిక వ్యవహారాలు సగటు విజయాలు మాత్రమే అందుకుంటారు ప్రేమ జీవిత పరంగా కూడా సగటు ఫలితాలు దాబాతూ ఉన్నాయి కొన్ని సందర్భాల్లో చాలా సానుకూల ఫలితాలు వస్తాయి ఐదు వింటికా తన బుధు సంచార సంస్థలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది ఇదే సమయంలో శృంగార సంబంధాల సహమైన శుక్రుడు తన సంచార సమయంలో ఎక్కువ భాగం అదృష్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు వివాహ జీవిత పరంగా కూడా కుంభరాటి వారికి మంచి ఫలితాలు అందిస్తుంది సంవత్సరం రెండవ భాగం మొదటి కంటే మెరుగైన ఫలితాలు ఇస్తాయి మొదటి సాగం ప్రతికూలంగా ఉంటుంది మీరు కష్టపడితే నిశ్చితార్థం ఇంకా వివాహ సంబంధిత వ్యవహారాలు కూడా సాగంలో ముందుకు సాగుతాయి కానీ మే నెల మధ్య నుంచి విషయాలు నిజంగా గణనీయంగా మరి అనుకూలంగా ఉంటాయి పెళ్లికి సంబంధించి పనులు చక్కగా సాగుతాయి మొదటి సాగం కంటే సంవత్సరం మొదటి సాగం కంటే రెండో సాగం మెరుగ్గా ఉంటుంది సంవత్సరం వైవాహిక జీవితాన్ని కొద్దిగా బలహీనంగా ఉన్నట్లు కూడా మనం పరిగణించవచ్చు సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు సప్తమి ఇంట్లో శని ప్రభావం వల్ల వివాహ సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు ఏప్రిల్ మరియు మే నెలలో ఖచ్చితంగా మంచి పరిస్థితులు ఉండే అవకాశం ఉంది కానీ తర్వాత ఏడు ఇంటిపై రాహుగేతు ప్రభావం వల్ల కొన్ని అసమానతలు కనిపిస్తాయి కుటుంబ జీవిత పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి సంవత్సరం ప్రారంభం నుంచి మే వరకు రెండు ఇంటిపై రాహు ప్రభావం ఉండటం వల్ల ఈ రాశుల వారికి ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తొలగిపోతాయి బృహస్పతి సంచారం అనుకూలంగా లేనప్పటికీ కదా మిగతా గ్రహాల యొక్క సంచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి కుంభరాశి వారి భూమి ఇల్లు నిర్మాణ విషయాల్లో సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది ఇలాంటి పరిస్థితుల భూమి కానీ గృహాలు కానీ కొనుక్కోవచ్చు ముఖ్యంగా మీరు భూమి కానీ ఫ్లాట్ కానీ కొనాలనుకుంటే మీరు పైన విస్తృతమైన పరిశోధన చేయడం ద్వారా ముఖ్యము ఏదైనా వివాదాలు లేకపోతే అనుమాన ఒప్పందంలో ఉన్నటువంటి వాటిని కొనకండి ఈ రాశి వారికి ఈ సంవత్సరం ప్రారంభం మరియు మార్చి మధ్య అయితే మీ ప్రాజెక్ట్ సాఫీగా సాగడానికి ముందే ఒక మంచి ప్రణాళిక రూపొందించుకోండి ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశి వారు ఉగాది తర్వాత మంచి ఫలితాలు రాబోతున్నాయి ప్రతిరోజు కూడా ఈ రాశి వారికి ఒక అద్భుతమైన రోజుగా గడిపేటటువంటి రోజులు అయితే రాబోతున్నాయి కుంభరాశి వారికి రాబోయే ఒకది నుంచి ముందు సంవత్సరం కంటే ఎన్నో అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి వీడియో నష్ట లైక్ చేయండి మీరు న్యూడేస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి